సో ప్రస్తుతం మనతో పాటు Prof.Gali Vinod Kumar sir ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకోం. సార్ చెప్పండి, ఏదైతే ఇక్కడ మీరు ఏదైతే ఇప్పుడు ధర్నా చౌక్లో చేస్తున్న పరిస్థితి ఉద్యోగులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి చెప్పండి.
వాళ్ళ స్పష్టంగా 100 రోజుల్లోనే మేము 6 హామీలు ఇస్తామని చెప్పి అమలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యంగా భట్టి విక్రమార్క గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అసెంబ్లీలోనే చెప్పారు, 1:2 గ్రూప్ 1 పోస్టులు పెంచుతాము, పెంచడమే కాకుండా 1:50 ఇచ్చింది ప్రభుత్వము, మేము 1:100 ఇస్తామని చెప్పారు. కానీ మరి ఈరోజు మళ్ళీ 1:50 ఇస్తామని చెప్పేసి మాట్లాడుతుంటే మరి డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఇవాళ ఉన్నారు, గతంలో ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు, సిఎల్పి లీడర్గా ఉన్నారు. మరి సిఎల్పి లీడర్గా ఉన్న చెప్పిన హామీ ఏమైంది? ఒక డిప్యూటీ సీఎం కాగానే మర్చిపోయారా? ఎట్లా మర్చిపోతారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి గారు? ఇవాళ మీరిచ్చిన మాట ప్రకారమే విద్యార్థులు అడుగుతున్నారు కదా, తప్పేముంది? అలాగే మీరు ఇచ్చారు, మేము పెంచుతామని చెప్పారు, ఎందుకు పెంచట్లేదు మీరు గ్రూప్ 1 పోస్టులు? ఇవాళ గ్రూప్ 1 33 జిల్లాలు చేశారు. గతంలో 10 జిల్లాలు ఉన్నప్పుడు ఒకటే, 33 జిల్లాలు ఒకటే ఉంటుందా? 33 జిల్లాలకు 33 జిల్లా కలెక్టర్లు ఉంటారు, డిప్యూటీ కలెక్టర్లు ఉంటారు, గ్రూప్ 1 ఆఫీసర్లు ఉంటారు, ఆర్డీఓలు ఉంటారు, ఎంఆర్ఓలు ఉంటారు, డిప్యూటీ తహసీల్దార్లు ఉంటారు. అట్లా చూసుకుంటా పోతే ఒక్కొక్క మండలానికి సుమారు 650 పోస్టులు అన్ని రకాలుగా వస్తాయి. అది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3. అట్లా 33 జిల్లాలు కలిపి ఎన్ని పోస్టులు కావాలి? విద్యార్థులు ఏమైనా గొంతెమ్మ కోరికలు అడుగుతున్నారా? 2000 నుండి 3000 పెంచండి, 3000 నుండి 5000 పెంచమని చెప్పేసి అడుగుతున్నారు. అంతకంటే ఇప్పుడు మొత్తానికి మొత్తంగా కంప్లీట్గా ఇవాళ ఎంత 33 జిల్లాలు కలిపి సుమారు 50,000 పోస్టులు నింపాలి వీళ్ళు, గ్రూప్ 2, గ్రూప్ 2 పోస్టులు, గ్రూప్ 2. కానీ అంత అసలు వాళ్ళంతా అంత కూడా అడగట్లేదు. మొత్తానికి ఇవాళ మీరు పెంచుతా అన్న పోస్టులని అడుగుతున్నారు. అందులో మీరు 100 రోజులు చేస్తానన్న 100 రోజులు అమలు చేస్తాము, మేము జాబ్ క్యాలెండర్ అమలు చేసి తీర్థమని ముఖ్యమంత్రి ప్రకటించాడు. ఇవాళ కోదండరామరెడ్డి గారు ఇవాళ వారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న విద్యార్థులందరినీ ర్యాలీ చేయించాడు, నిరుద్యోగులందరితో ఓట్లు వేయించాడు. ఇవాళ రియాజ్కి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న రాజీనామా చేయాలి. వాళ్ళకి ఇచ్చిన పదవులలో ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలి, ఈయన గ్రంథాలయ సంస్థ చైర్మన్కి రాజీనామా చేయాలి, డిప్యూటీ సీఎం ఆయన ఇచ్చిన హామీ మేరకు ఆయన రాజీనామా చేయాలి, 100 రోజుల్లో అమలు చేస్తానని చేతగాని ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి. ఇది నిరుద్యోగుల త్యాగం ఫలితంగా వచ్చింది. తెలంగాణ నిరుద్యోగులు ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చింది. కాబట్టి నిరుద్యోగుల సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత ఇలా ప్రభుత్వం మీద ఉంది. లేకపోతే మీరు రాజీనామా చేయండి.
సో మరొక అంశం ఏమిటంటే ఇక్కడ కోచింగ్ సెంటర్స్ మాఫియా జరుగుతుంది, దానివల్లనే ఈ నిరసన ప్రదర్శన చేస్తున్నారని చెప్పి కొందరు నేతలు చెప్తున్నారు.
కోచింగ్ సెంటర్లు ఒకవేళ వాళ్ళు మాఫియా అనేది వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం చేస్తున్నారు కావచ్చు, ఇండైరెక్ట్గా, డైరెక్ట్ కాకపోయినా ఇండైరెక్ట్గా చేస్తున్నారు కావచ్చు, లేదంటే ఈ డైరెక్ట్ కూడా చేసే వాళ్ళు ఉన్నారు కావచ్చు. నేనేమంటానంటే కోచింగ్ సెంటర్ల మీద నెపంతో మీరు ఇప్పుడు మీ రిక్రూట్మెంట్ ఎందుకు ఆపుతున్నారు? కోచింగ్ సెంటర్లకు ఏం సంబంధము? ఉద్యమం చేయమని చెప్పేసి నాలాంటి వాళ్ళు ఇప్పుడు నేను వచ్చిన నాకేమైనా ఎవరైనా కోచింగ్ సెంటర్లు ఉన్నాయా?
నేను ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసిన కదా, మరి అట్లాంటి నేనెందుకు వచ్చిన వీళ్ళ తరఫున? ఇది అంతా కూడా ఏంటంటే వాళ్ళ చేతకానితనానికి నిదర్శనము. వాళ్ళు చేత కాకుండా కోచింగ్ల సెంటర్ల పేరు మీద, లేకుంటే మాలాంటి వాళ్ళ పేరు మీద, నేపం పేరు మీద, బక్కా జడ్సన్ లాంటి వాళ్ళ పేరు మీద ఎవరైతే ఇప్పుడు అశోక్ గారు వాళ్ళు ఆన్లైన్లో చేస్తున్నారు, వాళ్ళు చాలామంది పేద విద్యార్థులు కూడా న్యాయం చేసిండు ఆయన. మరి అట్లాంటి వాళ్ళ మీద నేపంతో ఏ నేపం చెప్పినా సరే, నేపాలు లేదా ప్రతిపక్ష పార్టీల నేపము ఏదైనా సరే మీరు నేపాలు పనికిరావండి. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే వాళ్ళకు న్యాయం, విద్యార్థులకు న్యాయం చేయండి. ఎవరైనా కూడా మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుంటారు. వాళ్ళు అడుగుతుంది గొంతమ్మ కోరికలు కాదు కదా, న్యాయమైన డిమాండ్ కదా. ఏదో నెపంతో మీరు ఆపాలంటే కుదరదు. ఖచ్చితంగా నిరుద్యోగుల యొక్క అగ్గి మీరు 6 నెలల్లోనే ఇంత చూస్తున్నారు, ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎంత చూస్తారు. కాబట్టి వెంటనే ఈ సమస్యను పరిష్కరించి ప్రభుత్వము నిరుద్యోగుల సమస్యను ఆదుకోవాలి. విద్యార్థులను ఎవరైతే ఇది ఇంత ఇప్పుడు 13 ఏళ్ళుగా ఎదురు చూస్తున్న గ్రూప్ 1 పోస్టులను పారదర్శకంగా నింపాలి. ఇవాళ ఆయన నవంబర్లోనే ఆయన టీఎస్పీఎస్సీ చైర్మన్ పోతున్నాడు. ఆయన మీద అనేక ఆరోపణలు వచ్చిన వ్యక్తినే పెట్టుకున్నాడు ఈయన. మరి అట్లాంటి వ్యక్తి అయినా కనీసం ట్రాన్స్పరెంట్గా ఈసారి చేసి అవి గ్రూప్ 1 పోస్టులు ఆర్డర్స్ ఇచ్చి ఇంకా వీలైతే పెంచి మిగతా వాళ్ళకు కూడా అవకాశాలు ఇస్తే బాగుంటుందని చెప్పేసి టీఎస్పీఎస్సీ చైర్మన్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీరు ఖచ్చితంగా వెంటనే దాన్ని అమలు చేయండి. మళ్ళీ మార్కుల యొక్క కథలు చేసి గతంలో ప్రభుత్వం లీకులు చేసినట్టుగా చేసి లేదంటే విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిరుద్యోగుల యొక్క కన్నెర్ర కనుక చూస్తారు, వాళ్ళు ఊరుకోరు. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని, అధికారులను అందరినీ నిలదీస్తారు. వాళ్ళ తరఫున మేము ఖచ్చితంగా ఉండి పోరాటం చేస్తాం.
సో ప్రభుత్వం పెంచని పరిస్థితి ఉంటే మీ కార్యాచరణ ఎలా ఉంటుంది సార్?
ప్రభుత్వం పెంచకపోతే వచ్చే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో లోకల్ బాడీ ఎన్నికల్లో తీవ్రంగా నష్టపోతుంది. ఇప్పటికే 14 ఎంపీ సీట్లు గెలుస్తానన్న కాంగ్రెస్ పార్టీ 8 సీట్లకే పరిమితమైంది నిరుద్యోగుల పోరాట ఫలితంగానే. రేపు ఇదే నిరుద్యోగులు గ్రామాలకు తరలుతారు, ఇదే నిరుద్యోగులు పోటీ చేస్తారు, పిలిపిస్తాం వాళ్ళంతా కూడా పోటీ చేయాలని. ఇవాళ కోట్లాది మంది నిరుద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళందరూ రేపు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వాళ్ళ సర్పంచులు అవుతారు, అవి వాళ్ళ శాసిస్తారు ఇప్పుడు తెలంగాణను. కాబట్టి ఆ దిశగా కార్యాచరణ కోసం తప్పకుండా భవిష్యత్ కార్యాచరణలో ప్రకటిస్తాం. వాళ్ళకు న్యాయం చేస్తే పర్వాలేదు, చేయకపోతే ఖచ్చితంగా వాళ్ళే అధికారానికి వస్తారు రేపు.